భక్తుల కోరికలు తీర్చే పోలమాంబగా కొలువైన ఆలయం పార్వతీపురం జిల్లా మక్కువ మండలం శంబర గ్రామంలో ఉన్నది. ఈ ఆలయంలో సంక్రాంతి తర్వాత పోలమాంబ జాతర నిర్వహిస్తారు. ఆ ఊరి జమీందారి ఆజ్ఞ ప్రకారం రెండు ఎడ్లను పంపించలేక తండ్రి బాధపడుతూ ఉంటే తన మహిమతో రెండు ఎడ్లను పంపుతుంది పోలమాంబ. అందరూ చూస్తూ ఉండగానే ఆ ఎడ్లు పులులుగా మారి చెరువును త్రవ్వి పక్కనే ఉన్న కొండపైకి వెళ్ళి రాళ్లుగా మారిపోతాయి. ఇప్పటికీ ఆ రాళ్లను పులిరాళ్లుగా పూజలు చేస్తూ ఉంటారు. తాను గ్రామదేవతగా ఉంటానని భర్తను మరో వివాహం చేసుకోమని చెప్తుంది. ఈ జాతర ప్రారంభం రోజున పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసు గల పురుషులు పెళ్లి కొడుకులుగా తయారై ఉత్సవంలో పాల్గొంటారు. మొదటి రోజు తోలేళ్లు, రెండో రోజు సిరిమానోత్సవం, మూడో రోజు అనుపోత్సవం నిర్వహిస్తారు. ఈ మూడు రోజులు ప్రతి ఇంటి నుంచి వరిగింజలు తెచ్చి పూజిస్తారు. ఆ వరిగింజల్ని వారి ఇళ్లలోని గింజలతో కలిపి పొలంలో చల్లితే పంటలు బాగా పండుతాయని గ్రామస్తుల నమ్మకము.